శ్రీశైలం బయలుదేరినటువంటి క్షణాల నుంచి వర్షం ఎడతెరపు లేకుండా పడుతుంది. ఈ వర్షంలో శ్రీశైలానికి ఎలా వెళ్ళాం, ఏ విధంగా వెళ్ళాం, రోడ్డు ఎలా ఉంది, అసలు ఆ బ్యూటీ ఏంటి చెప్పుకుంటూ it's a స్వర్గం అండి. అంత అద్భుతమైనటువంటి ఆ ఘాటు రోడ్లో వర్షం పడుతున్న సమయంలో జర్నీ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. చూడొచ్చు మీరు, అసలు కొండలన్నీ మేఘాలతో కలిసిపోయినట్లు ఎంత అద్భుతంగా ఉందో. ఆ తర్వాత అక్కడి నుండి శ్రీశైలం డ్యాంలో మొత్తం ఐదు గేట్లు లిఫ్ట్ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తే ఆ బ్యూటీ, ఆ వాటర్ అలా కింద పడి మళ్ళీ పైకి వస్తూ ఆ తుంపర్లు పైకి వస్తున్నటువంటి సీన్ చూపిస్తారండి. It's a chilled mood, chilled mood. అసలు ఎంత అంటే పగులు కూడా మనం ఈవెన్ మేము అరౌండ్ త్రీ టూ థర్టీకి రీచ్ అయినాం. అసలు వణుకు పుట్టిస్తున్నటువంటి chilled mood. You can see here how the people already enjoyed, right? See, ఆ తుంపర్లు ఆ మొగం మీద పడుతుంటే మేము కెమెరా అంతా బ్లర్ అవుతూ వస్తుంది, ఎందుకంటే అంత వర్షం పడుతుంది. అక్కడి నుండి ఏరియల్ వ్యూ చూపించాను నేను. సో ఏ విధంగా అయితే వాటర్ కిందికి వెళ్ళిపోయి అలా నాగార్జున సాగర్కి వెళ్ళిపోతున్నటువంటి దృశ్యాలు. ఇది మనము రాయ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కనెక్టివిటీ రోడ్ అండి ఇది. ఈ యొక్క నదికి అటువైపు ఇటువైపు అంటే ఈ ఈ కృష్ణమ్మ రివర్కి అటువైపు ఇటువైపు అన్నట్లు. సో ఆ తర్వాత మళ్ళీ మేము శ్రీశైలం బయలుదేరే ఘాట్ రోడ్కి వచ్చాం. చిన్నగా బయలుదేరుకుంటూ వెళ్ళాం. తర్వాత దేవుడి దర్శనం చేసుకున్నాం. ఈ ప్రయాణంలోనే మళ్ళీ తిరుగు ప్రయాణం కూడా స్టార్ట్ అయిందండి. తిరుగు ప్రయాణంలో నేను దేవుడి రిలేటెడ్ ఎక్కడా కూడా పోస్ట్ చేయలేదు. సో ఆ విధంగా తిరుగు ప్రయాణంలో మీరు చూస్తే మళ్ళీ కంటిన్యూగా వర్షం. సో ఆ పక్కనే చూడొచ్చు, రోడ్డు పక్కన సెలయేర్లు ఎలా సాగిపోతున్నాయో. విపరీతమైనటువంటి వర్షం, రోడ్డు కనపడనటువంటి పరిస్థితి. ఈవెన్ పది పదకొండు అవుతూ ఉన్నా కూడా ఉదయం రోడ్డు కనపడనటువంటి పరిస్థితి. ఎదురుగా వచ్చేటటువంటి వాళ్ళు లైట్లు వేసుకొని రా వచ్చేటటువంటి పరిస్థితి. One of the best trip in my life అని నేను దీన్ని అద్భుతంగా చెప్పచ్చు. ఎందుకంటే very chilled mood, very chilled mood, right? So Vinayaka Chavithi రిలేటెడ్గా ఈ దేవుని దర్శనం చేసుకొని ఇలా రోడ్డు ట్రిప్ చేస్తూ మా బైక్లో రాయల్ ఎన్ఫీల్డ్లో చేసినటువంటి జర్నీ ఒక అద్భుతం అని చెప్పచ్చు. ఆ తర్వాత సాగుతూ ఉన్నటువంటి ప్రయాణంలో భాగంగా మధ్యలో మనకి ఇంకొక అద్భుతమైనటువంటి వ్యూ వస్తుందండి. అదే మనము దండి మీద వెళ్తాం. సో హైదరాబాద్ టు శ్రీశైలం వెళ్ళే ముందు దండి మీద వెళ్తాం. సో దండి దగ్గర డ్యామ్ ఉంటుందండి. ఆ డ్యాము నుండి డ్యాము నుండి జల్లుల్లా కారుతున్నటువంటి ఆ మరవను చూస్తే ఒక అద్భుతమైనటువంటి సీన్ ఇది. అద్భుతమైనటువంటి సీన్, చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ ఆల్రెడీ చాలామంది నిలబడుకొని ఫోటోలు తీసుకునేటటువంటి వాళ్ళు శ్రీశైలం పోతున్నటువంటి రూట్లో మార్గంగా. సో చాలామంది అక్కడ నిలబడి కంపల్సరీ చూసి ఫోటోలు తీసుకొని తమ యొక్క స్టేటస్లలో అప్లోడ్ చేసుకుంటారు. Even me also. So ఈ విధంగా నా శ్రీశైలం జర్నీ అద్భుతంగా జరిగిందండి. Thank you. So subscribe for G N R Public Talks.